Simha Rasi phalalu మండే, సెప్టెంబర్ ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఐదు. కూర్చునేటప్పుడు దెబ్బలు, గాయాల నుండి రక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఇంకా మంచి భంగిమలో కూర్చోవడంతో వ్యక్తిత్వాన్ని మాత్రమే కాదు, శారీరక ఆరోగ్యం, విశ్వాసాలను మెరుగుపరచడంలో కూడా ముఖ్య పాత్ర వహిస్తుంది. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం మదుపు చెయ్యడం అవసరం. ఈరోజు ప్రయాణాలు కేవలం మానసిక ఆందోళనకు మరియు ఒత్తిడికి కారణమవుతాయి కనుక మానండి. మీ కాల్ని మరీ పొడిగించడం ద్వారా మీ ప్రేమ భాగస్వామిని బాగా టీజ్ చేసి అల్లరి పెడతారు. కుటుంబం, స్నేహితులకి సమయం కేటాయించలేనంత పని ఒత్తిడి ఇంకా మనసును మబ్బుక్రమ్మేలా చేస్తుంది. ఈ రోజు మీ అటెన్షన్ని కోరుకునేవి ఎన్నో జరుగుతాయి. ఈ రోజు పడగదిలో మీరు మీ జీవిత భాగస్వామో గాయపడవచ్చు. కాబట్టి కాస్త మృదువుగా ప్రవర్తించుకోండి. చికిత్స: మీ కెరీర్లో విజయానికి మీ జేబులో ఒక నలుపు మరియు తెలుపు వస్త్రం ఉంచండి.